వరదను ఒడిసి పట్టక సీఎం రేవంత్ రెడ్డి బురద రాజకీయం చేస్తున్నారని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. రేవంత్ రెడ్డి రాజకీయాలు మాని రోజుకు ఒక టీఎంసీ నీరు తెచ్చి రిజర్వాయర్లను నింపాలని హరీష్ రావు సూచించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలంలోని రంగనాయక్ సాగర్ ప్రాజెక్టును బీఆర్ఎస్ నాయకులతో కలిసి హరీష్ రావు సందర్శించారు. రంగనాయక్ సాగర్లో గోదావరి జలాలు గలగలా పారుతున్నాయని, ఈ జలాలు కాళేశ్వరంవి కావా అంటూ హరీష్ రావు ప్రశ్నించారు. ఎక్కడో ఒక్క పిల్లర్ కూలితే రేవంత్ రెడ్డి మొత్తం కాళేశ్వరం కూలిందని గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని తప్పుబట్టారు.
ఈ రంగనాయక్ సాగర్ లో పారే నీళ్లు ఇవి కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగం కాదా? రంగనాయక్ సాగర్ అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగం కాదా? ఇక్కడ నడిచే మోటార్లు కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగం కాదా? కాళేశ్వరం అంటే 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 19 పంప్ హౌజులు, 21 సబ్ స్టేషన్లు, 203 కిలోమీటర్ల టనలు, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాలు, 98 కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్. ఇదంతా కాళేశ్వరమే కదా. ఎక్కడనో ఒక పిల్లర్కు పర్రబెడితే మొత్తం కాళేశ్వరం కూలింది అని ఒక గోబెల్స్ ప్రచారం చేసి ఆ రోజు ప్రజలను కన్ఫ్యూజ్ చేసి రాజకీయంగా ఓట్లు పొందాలని అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఎవడన్నా కాంగ్రెస్ నాయకుడికి సోయి ఉంటే రండి, పిసిసి అధ్యక్షుడు వస్తాడా, రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తాడా, రండి మల్లన్న సాగర్ కట్ట మీద నిల్చొని మాట్లాడదాం, రంగనాయక్ సాగర్ కట్ట మీద నిలబడి మాట్లాడదాం, అనంతగిరి పోషమ్మ తల్లి సాక్షిగా మన అన్నపూర్ణ రిజర్వాయర్ మీద నిలబడి మాట్లాడదాం, లేదు కొండపోచమ్మ సాక్షిగా కొండపోచమ్మ రిజర్వాయర్ కట్ట మీద నిలబడి మాట్లాడదాం.